అమెరికా H1B visa fee పెంపు, హైదరాబాద్ ఐటీపై కొత్త ఆశలు. ఒకప్పుడు అమెరికా అంటే కలల దేశం. అక్కడ చదువుకుంటే మంచి భవిష్యత్తు, పెద్ద జీతం, నలుగురిలో గౌరవం ఉంటుందని భావించేవారు. IT ఉద్యోగుల పిల్లల నుంచి పల్లెటూరు రైతు బిడ్డల వరకు అందరి ఆశ అమెరికా వీసా. మా పిల్లాడు అమెరికాకెళ్తున్నాడు అని గర్వంగా చెప్పుకునేవారు. ఆ మాటల్లో ఎన్నో ఆశలు, ఆశయాలు, త్యాగాలు ఉండేవి. కానీ ఈ మధ్యకాలంలో అమెరికా ప్రయాణంపై యువత ఉత్సాహం చూపించలేకపోతున్నారు. అగ్రదేశంలో ఉద్యోగాలంటే ఆగం కావాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇటీవల అమెరికా వీసాల్లో గణనీయమైన మార్పులు రావటంతో అమెరికా కల కలగానే మిగిలిపోతోంది. H1B visa fee పెంపు. డొనాల్డ్ ట్రంప్ తిరిగి అధికారం చేపట్టినప్పటి నుంచి అమెరికా వీసాల్లో గణనీయమైన మార్పులొస్తున్నాయి. అమెరికాకు వెళ్లిన వారిపై ఈ కొత్త నియమావళి వారి జీవితంపై ప్రభావం చూపిస్తున్నాయి. తాజాగా అమెరికా అధ్యక్షుడు Donald Trump H1B visa fee విధానంపై సంచలన ప్రకటన చేశారు. సెప్టెంబర్ 21 నుంచి అమలులోకి వచ్చిన ఈ కొత్త నియమాల ప్రకారం H1B visa దరఖాస్తుల కోసం ఏడాదికి $1,00,000 అంటే సుమారు 88 లక్షల రూపాయల ఫీజు విధించారు. అయితే ఇప్పటికే H1B visa పొందిన వారికి ఈ ఫీజు వర్తించదు. కేవలం కొత్త దరఖాస్తులకే ఇది అమలులో ఉంటుంది. ట్రంప్ ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని H1B వీసాల దుర్వినియోగాన్ని తగ్గించడం, అమెరికన్ కార్మికులకు ప్రాధాన్యం ఇవ్వడంలో భాగంగా తీసుకున్నారనేది వైట్ హౌస్ వాదన. భారతీయ IT ప్రొఫెషనల్స్పై తీవ్ర ప్రభావం. అమెరికా స్వప్రయోజనాల కోసం ఈ మార్పులు చేసినా, స్థానిక కార్మికులకు ప్రాధాన్యత ఇవ్వాలని భావించిన ట్రంప్ H1B visa fee పెంపు మాత్రం భారతీయ IT ప్రొఫెషనల్స్పై తీవ్ర ప్రభావం చూపుతోంది. ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్లోని ఒక నివేదిక చెబుతున్న ప్రకారం 2023లో భారతీయులకు 1,91,000 H1B వీసాలు జారీ అయ్యాయి. అదే 2024లో ఆ సంఖ్య 2,07,000కు చేరింది. దీంతో ఎక్కువగా IT, software నిపుణులు అమెరికా వెళ్లేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. కానీ ట్రంప్కు ఇతర దేశస్తులు అమెరికా వచ్చి ఉద్యోగాలు చేయటం ఇష్టం లేదు. అమెరికా ఉద్యోగాలు అమెరికన్లకే దక్కాలి అన్నది ఆయన వాదన. ప్రస్తుతం ఏటా అమెరికా వెళ్లేందుకు 85,000 H1B వీసాలు జారీ చేసింది. ఇది కూడా లాటరీ ద్వారా ఎంపిక చేస్తున్నారు. వీరిలో సుమారు 71% మంది భారతీయులే. అమెజాన్, మైక్రోసాఫ్ట్, మెటా వంటి ప్రముఖ టెక్ కంపెనీలు ఈ వీసాలపై ఎక్కువ ఆధారపడి ఉన్నాయి. ట్రంప్ తాజా నిర్ణయంలో ఇకపై అమెరికా వెళ్లే భారతీయుల సంఖ్య తగ్గిపోయే అవకాశం ఉంటుంది. పెట్టుబడులపై Telangana ఆశలు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన H1B visa fee పెంపు నిర్ణయం ఇండియన్ IT ప్రొఫెషనల్స్కు షాక్ ఇచ్చినా Telangana ప్రభుత్వం మాత్రం దీన్ని పెద్ద అవకాశంగా చూస్తోంది. IT శాఖ మంత్రి డాక్టర్ శ్రీధర్ బాబు వివరించిన ప్రకారం H1B visa హోల్డర్లలో 73% మంది భారతీయులే కాగా అందులో Telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు కలిపి సుమారు 20% వాటా కలిగి ఉన్నాయి. వీసా ఫీజు పెంపు కారణంగా ప్రస్తుతం Telangana IT ఉద్యోగులపై ప్రభావం పడుతుంది. రిమిటెన్స్ తగ్గుదల, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్లో మందగమనం లాంటి సమస్యలు తలెత్తవచ్చు. అమెరికాలో పనిచేస్తున్న వేలాది ఇంజనీర్లు తమ కుటుంబాలకు పంపే డబ్బు తగ్గిపోవచ్చని గుర్తు చేశారు. దీన్ని ప్రత్యేక అవకాశంగా మార్చుకుంటే Telangana ను పెద్ద IT హబ్గా మార్చుకునే అవకాశం ఉందని, ప్రపంచ పెట్టుబడులను హైదరాబాద్లోకి ఆకర్షించవచ్చని విశ్వాసం వ్యక్తం చేశారు.
హైదరాబాదు వైపు ప్రపంచం దృష్టి. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి Revanth Reddy, మంత్రి శ్రీధర్బాబు కలిసి త్వరలో హైదరాబాద్లో ప్రముఖ IT కంపెనీలతో సమావేశం ఏర్పాటు చేయనున్నట్లు తెలుస్తోంది. హైదరాబాద్తో పాటు ప్రతిపాదిత భారత్ ఫ్యూచర్ సిటీలో కార్యకలాపాలను విస్తరించే అవకాశాలపై ఈ సమావేశంలో చర్చించనున్నారు. Telangana ప్రభుత్వం అభిప్రాయపడినట్లుగా హైదరాబాద్కు ఇప్పటికే బలమైన IT ecosystem ఉంది. Global capability centers, startups, data సెంటర్లు, ప్రొఫెషనల్ మ్యాన్ పవర్ ఉండటంతో హైదరాబాద్ నగరం గ్లోబల్ IT కంపెనీలను సులభంగా ఆహ్వానించగలదని ప్రభుత్వం భావిస్తోంది. ప్రస్తుతం H1B వీసాలపై ఆధారపడే ప్రముఖ భారతీయ IT సంస్థలను పరిశీలిస్తే ఇన్ఫోసిస్లో సుమారు 1.5 లక్షల మంది, టీసీఎస్లో 1.21 లక్షల మంది, విప్రోలో 60,000 మంది, హెచ్సిఎల్ టెక్లో 57,000 మంది, టెక్ మహీంద్రాలో 22,000 మంది ఉద్యోగులు H1B వీసాలపై అమెరికాలో పనిచేస్తున్నారు. Telangana IT సంస్థలు కూడా ఈ విధానంపై ఆధారపడి ఉండటం వల్ల H1B visa రుసుము పెంపు వల్ల వేలాది IT నిపుణులు ప్రభావితమయ్యే అవకాశం ఉందని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. భవిష్యత్తులో గణనీయమైన పెట్టుబడులు. గత 2 సంవత్సరాలలో Telangana లో విదేశీ పెట్టుబడులు గణనీయంగా పెరిగాయి. 2024లో దావోస్ వేదికపై Telangana లో సైన్ చేసిన ఎంఓయూస్ మొత్తం 40,832 కోట్ల రూపాయలకు చేరగా, ఇందులో IT, global capacity centre, data centre ప్రాజెక్టుల విలువ 15,200 కోట్ల రూపాయలు, అంటే సుమారు 37% వాటా కలిగి ఉన్నాయి. 2025లో ఈ సంఖ్యలు మరింత ఎక్కువగా పెరిగి ఎంఓయూస్ మొత్తం 1,78,950 కోట్ల రూపాయలకు చేరాయి. ఇందులో IT, data centre ప్రాజెక్టులు 1,04,500 కోట్ల రూపాయలు, అంటే 58%. ఈ పెరుగుదలను పరిశీలించిన Telangana ప్రభుత్వం ప్రస్తుత US H1B visa విధానాలు కొనసాగితే వచ్చే దావోస్ సమ్మిట్లో Telangana కు భారీగా పెట్టుబడులు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తోంది. ఈ పరిస్థితితో అమెరికాలో ఉద్యోగాలు తగ్గినా హైదరాబాద్లో IT విస్తరణ, కొత్త గ్లోబల్ పెట్టుబడులు IT బూమ్కు దారి తెరవవచ్చని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.